Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అక్టోబర్ 2 అనగానే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ యొక్క జన్మదినమే మనందరికీ గుర్తు వస్తుంది. ఎందుకంటే ఆ రోజు నేషనల్ హాలిడే కాబట్టి. అంతకంటే మరొక గొప్ప విశేషం కూడా ఉంది. అది లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం. ఈయన కేవలము 18 నెలలు మాత్రమే భారత ప్రధానమంత్రిగా పనిచేశారు. అర్ధాంతరంగా చనిపోయారు. అయితే కాలము మాత్రం 18 నెలలే, కానీ 18 సంవత్సరాలలో చేయలేని పనులను చేసి చూపించారు లాల్ బహదూర్ శాస్త్రి గారు. పాకిస్తాన్ని ఇంచుమించుగా ఓడించినంత పనిచేశారు. లాహోర్ని ఆక్రమించుకున్నారు. అమెరికా బెదిరింపులకు లొంగలేదు. అట్లాగే వ్యవసాయ రంగంలో, పాడి పరిశ్రమ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. జై జవాన్ జై కిసాన్ అన్న నినాదాన్ని ఇచ్చి రైతుల్లో ఎంతో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ప్రోత్సహించాడు. ఈ రకంగా రైతులకు, పాడి పరిశ్రమకు చేయూతనిచ్చాడు. ఈ విషయంలో ఆత్మనిర్భరత అన్న అంశానికి అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. అట్లాగే ఒక ప్రధానమంత్రి ఎలా ఉండాలి, తన కుటుంబాన్ని అధికారం నుంచి దూరంగా ఎలా ఉంచాలి అన్న విషయాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. దేశానికే కాదు, ఈ విషయాన్ని గమనించాలి. ఒక మంత్రిగా ఎలా ఉండాలి, ఒక తండ్రిగా ఎలా ఉండాలి, ఒక పౌరుడిగా ఎలా ఉండాలి, నీతి, నిజాయితీ, నిబద్ధత, ధైర్య సాహసాలు, క్రమశిక్షణ, పట్టుదల లాంటి అనేక ఉత్తమ లక్షణాలను నూటికి నూరు పాళ్ళు పుణికిపుచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. ఆయన యొక్క జీవిత చరిత్రను మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈయన యొక్క జీవిత చరిత్రను మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. మన పిల్లలకు కూడా పరిచయము చేయాలి. ఎందుకంటే ఈ విషయాలు పుస్తకంలో ఎక్కువగా కవర్ కాలేదు కాబట్టి ఆయన యొక్క చరిత్రను మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. జననము 2 October 1904, Mughal Sarai, Uttar Pradesh, 10 kilometre దూరంలో. తండ్రి గారి పేరు మున్షి శారదా ప్రసాద్ శ్రీవాస్తవ, తల్లి రామ్ దులారి. వీరు కాయస్థ కుటుంబానికి చెందిన సామాజిక వర్గం. అయితే ఈయన 2 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తండ్రి చనిపోయాడు. అంతకుముందు వీరు ఒక రకంగా చెప్పాలంటే ఎగువ మధ్యతరగతి వర్గము. తండ్రి చదువుకున్నాడు, ఫస్ట్ టీచర్గా పనిచేశాడు, తర్వాత క్లర్క్గా కూడా కొంతకాలం పనిచేశాడు. కానీ తండ్రి అర్ధాంతరంగా చనిపోవడంతో తల్లి పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని తీసుకుని రామ్ దులారి గారు తన తండ్రి గారింటికి వెళ్ళడం జరిగింది, అంటే పుట్టింటికి. అక్కడ పుట్టింట్లో కూడా తండ్రి చనిపోవడంతో ఆ పిల్లల యొక్క బాధ్యత మేనమామ తీసుకున్నాడు. ఆ కాలంలో అట్లాగే ఉండేది. బాల్యంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు అత్యధిక ప్రతిభా పాటవాలను ప్రదర్శించేవాడు. క్లాస్లో మొదటి తరగతి, ఇంచుమించుగా ఏకసంతాగ్రహి. ఉపాధ్యాయులు ఏది చెబితే అది తప్పనిసరిగా పాటించేవాడు, చదివేవాడు, అందరి చేత మెప్పులు పొందాడు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఒక్కసారి తండ్రి చనిపోవడంతో కుటుంబము పేదరికంలో జారిపోయింది. చదువులో మాత్రం విశేషంగా వృద్ధి చెందేవాడు, చేసేవాడు, బాగా చదువుకునేవాడు. అయితే మేనమామ ఇంటి వద్ద చదువుకునేవాడు. వాళ్ళు కూడా దిగువ మధ్యతరగతి వర్గం. పాఠశాలకు వెళ్ళడానికి కోసం అని చెప్పేసి గంగా నదిని దాటవలసి వచ్చేది ప్రతిరోజు కూడా. అయితే పుస్తకాలు నెత్తిన పెట్టుకొని, తాను ధరించే డ్రెస్ నెత్తిన పెట్టుకుని గంగా నదిని దాటేవాడు. అయితే నావికులు పడవలో ప్రయాణం చేసేవారు, నదికి ఇటువైపు నుంచి అటువైపు తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఈ అబ్బాయి పడే కష్టాన్ని చూసి ఆ ఒక నావక యజమాని, బాబు నిన్ను నేను ఉచితంగా తీసుకుని వెళ్తాను, పాఠశాల వరకు దాటిస్తాను, రా అంటే, వద్దు, ఇది ఒక రోజుతో అయ్యే పని కాదు, పైగా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే కాదు, వాళ్ళందరినీ నువ్వు తీసుకుని వెళ్ళలేవు కాబట్టి తప్పనిసరిగా నేను నడుచుకుంటూ వెళ్తాను అని చెప్పేవాడు అన్నమాట. అయితే ఎంత పేదరికము అంటే పుస్తకాలు కొనుక్కోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఒక English teacher Nirmal Kishore Mishra, English teacher, ఈయనకు హోంవర్క్ ఇచ్చాడు. టెక్స్ట్ బుక్కా లేదు. తెల్లారి తప్పనిసరిగా చదువుకోవాలి, హోంవర్క్ చేయాలి, ఎగ్జామ్ రాయాలి. అయితే తన క్లాస్మేట్ టెక్స్ట్ బుక్ తీసుకొని రాత్రంతా కూడా ఆముదపు దీపంతో ఆ టెక్స్ట్ బుక్ను మొత్తాన్ని చేత్తో రాసి కాపీ తీసుకున్నాడు. స్కూల్కి వెళ్ళిన తర్వాత టెక్స్ట్ బుక్ ఏది అని వాళ్ళ ఇంగ్లీష్ టీచర్ అడగడంతో, లేదు, నా దగ్గర ఇంగ్లీష్ బుక్ నేను తీసుకుని రాలేదు అని చెప్పడం జరిగింది. దాంతో ఇంగ్లీష్ టీచర్ గారు కోపం చేశారు. ఈ అబ్బాయి యొక్క పరిస్థితిని తెలుసుకున్నటువంటి ఇతని క్లాస్మేట్ ఎవరైతే టెక్స్ట్ బుక్ ఇచ్చారో ఆ అబ్బాయి ఇంగ్లీష్ టీచర్ దగ్గరికి పోయి, సార్ శాస్త్రి, అప్పుడు ఆయన పేరు ఇంకా శాస్త్రి కాదు, లాల్ బహదూర్ శ్రీవాస్తవ, టెక్స్ట్ బుక్ కొనుక్కోలేదు, ఆయన పరిస్థితి కొనుక్కునేలాగలేదు, వాళ్ళ ఇంట్లో ఇప్పించేలాగలేదు, నా బుక్ తీసుకుని వాళ్ళు మొత్తము కాపీ తీసుకున్నాడు అని చెప్పడంతో టీచర్ ఆ అబ్బాయిని దగ్గరకు తీసుకుని, అబ్బాయిని అంటే శాస్త్రిని దగ్గర తీసుకుని, బాబు నీకేదైనా కష్టం ఉంటే నాకు చెప్పు, నీ చదువుకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి 10th class వరకు కూడా ఆ నిర్మల్ కిషోర్ మిశ్రా గారు లాల్ బహదూర్ శాస్త్రికి సహాయం చేయడము జరిగింది. అయితే అత్యంత పేదరికం, ఆకలి దప్పులకు ఆగలేడు పిల్లవాడు. సరే, దప్పికంటే గంగానది నీరు తాగుతాడు. ఒకసారి ఏమైందంటే ఒక మామిడి తోటలో తాను 8 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు మామిడి పళ్ళు తెంపుకొని తినడానికి ప్రయత్నం చేస్తాడు. తోటమాలి చూసి ఆ అబ్బాయిని బెదిరిస్తాడు. బాబు, నువ్వు ఇతరుల సొమ్ము, పరాయి సొమ్ము వారి అనుమతి లేకుండా నువ్వు పళ్ళు తీసుకోకూడదు అని చెప్పడంతో ఆ మాలి చెప్పిన మాటను శాస్త్రి గారు జీవితాంతము గుర్తుపెట్టుకుని అదే పద్ధతిని పాటించేవాడు. ఈ రకంగా బాల్యంలోనే ఒక ఉత్తమ లక్షణాలను, నీతి, నిజాయితీ, కష్టపడే తత్వము, పరుల సొమ్ము కోసం ఆశపడకుండా ఉండడం లాంటి అనేక ఉత్తమ లక్షణాలు బాల్యంలోనే శాస్త్రి గారికి అలవడ్డాయి. వాటిని జీవితాంతము అనుసరించాడు. ఒకసారి తమ ఊరిలో అమ్మవారి జాతర జరుగుతూ ఉంది. తమ బంధువులు, ఇరుగు పొరుగంతా కూడా జాతరకు వెళ్తూ ఉన్నారు. అక్కడ వివిధ వస్తువులు కొనుక్కుంటారు. పిల్లలకు కావాల్సిన ఆట బొమ్మలు కావచ్చు, తినుబండారాలు కావచ్చు, అన్నీ దొరుకుతాయి. కాబట్టి తల్లి కదా తన పిల్లల్ని కూడా తప్పనిసరిగా అందరితో పాటుగా జాతరకు తీసుకుని వెళ్ళాలి అని తలంచింది. దానికోసం అని చెప్పేసి ఎవరినో అప్పు అడిగింది. అప్పుడు శాస్త్రి చూసి, అమ్మ, మనము అప్పు చేసి జాతరకు వెళ్ళని అవసరము లేదు, మనము ఇతరుల సొమ్ముతో జాతరకు వెళ్ళడం తప్పు. తప్పనిసరిగా నేను చదువుకుని ఉద్యోగం చేస్తాను, డబ్బు సంపాదిస్తాను, తర్వాత నీకు జాతరకు తీసుకుని వెళ్తాను, నీకు కావాల్సిన కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను, నిన్ను బాగా చూసుకుంటాను అని చెప్పేసి 10 ఏళ్ల వయసులోనే తల్లికి హామీ ఇవ్వడం జరిగింది. ఇది శాస్త్రి గారి యొక్క గొప్పతనం. ఇక్కడ శాస్త్రి అని నేను ఎందుకంటున్నానంటే లాల్ బహదూర్ అని మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఇక 10th class అయిపోయింది. తర్వాత కాలేజీలోకి ప్రవేశించాడు దాతల యొక్క సహాయంతో. అంతేకాకుండా తమ ఇంగ్లీష్ టీచర్ నిర్మల్ కిషోర్ మిశ్రా గారి యొక్క సహాయం కూడా ఉంది. సరే, బంధువులు కూడా సహకరించారు. ఇదే సమయంలో 1920 నుంచి 22 వరకు సహాయ నిరాకరణోద్యమం గాంధీ గారి పిలుపుతో దేశమంతటా ప్రారంభమైంది. ఆ ఉద్యమంలో కూడా చురుకుగా పాల్గొంటా అంటాడు చదువు వదిలిపెట్టి మన శాస్త్రి గారు. కుటుంబమేమో, బాబు మనము నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళము, ఉద్యమాల్లో పాల్గొంటే మన జీవితం పాడవుతుంది, నీ చదువు పాడవుతుంది, నిన్ను జైలుకు పంపుతారు తప్పనిసరిగా, అప్పుడు మనము చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది అని చెప్పేసి తల్లి కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ చిన్నప్పటి నుంచే గుండెల నిండా దేశభక్తి, జాతీయ భావము లాంటి ఉత్తమ లక్షణాలు కలిగి ఉన్నటువంటి లాల్ బహదూర్ గారు, అమ్మ మనము చాలా అత్యున్నతమైన దేశ పని కోసం అని చెప్పేసి, పరాయి పరిపాలన నుంచి దేశానికి స్వాతంత్రం ఇవ్వడం కోసం అని చెప్పేసి గాంధీ గారి పిలుపుతో ఉద్యమంలో పాల్గొంటున్నప్పుడు మనం కుటుంబం యొక్క కష్ట నష్టాల గురించి ఆలోచన చేయకూడదు, ఇది చాలా తప్పు, వ్యక్తిగత ప్రయోజనాల కంటే దేశ ప్రయోజనాలు ముఖ్యమైనవి, సమాజం యొక్క ప్రయోజనాలు ముఖ్యమైనవి అని చెప్పేసి బాల్యంలో చెప్పడం జరిగింది.
ఈయన జీవితకాలంలో మొత్తము 8 సార్లు 7 సంవత్సరాల పాటు జైలుకు పోవడం జరిగింది. సహాయ నిరాకరణ కావచ్చు, అట్లాగే ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, అనేక ఉద్యమాల్లో చురుకుగా పాల్గొన్నాడు. దాంతో చదువు కొంత లేట్ అయ్యింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. ఆ కాలంలో బాల్యంలోనే వివాహాలు జరిగేవి. ఒకవైపు చదువు జరుగుతూనే ఉండేది, చదువుకుంటూనే ఉండేవాడు, పెళ్ళి అయింది. ఆయన భార్య పేరు లలిత. శాస్త్రి గారికి తగ్గట్టు ఉన్న భార్య. నిజంగా భార్యాభర్తలంటే మంచి ఎగ్జాంపుల్ ఎవరికన్నా ఇవ్వాలి అని మనం చెప్తే సీతారాములు ఎంత గొప్పవారో అట్లాగే లాల్ బహదూర్ గారు, లలిత గారు. అయితే పెళ్ళి అయింది, చదువు కొనకెక్కింది, జైలుకు పోయాడు. అప్పుడు పేద కుటుంబాలు స్వాతంత్రోద్యమంలో పాల్గొంటున్నాయి, జైలుకు పోతున్నారు, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కాబట్టి Lala Lajpat Rai servants of people's society అన్న ఒక సంఘాన్ని స్థాపించి పెద్ద ఎత్తున చందాలు వసూలు చేసి జైల్లో ఉన్న కుటుంబాలకు పంపేవారు. అయితే 50 రూపాయలు శాస్త్రి గారి కుటుంబానికి పంపడం జరిగింది లాలా లజపతి రాయ్ గారు. అయితే లాలా లజపతి రాయ్ గారి సర్వెంట్స్ ఆఫ్ పీపుల్స్ సొసైటీ తరఫు నుంచి 50 రూపాయలు ముట్టేవి. అయితే శాస్త్రి గారు తన భార్యకు లేఖ రాసి, నీకు 50 రూపాయలు అందుతున్నాయి కదా అంటే, అవును అందుతున్నాయి అన్నది. ఏమన్నా డబ్బులు మిగులుతున్నాయా అని అడిగితే, అవును నాకు కుటుంబము నడపడానికి 40 రూపాయలు సరిపోతాయి, ఇంకా 10 రూపాయలు మిగులుస్తున్నా అని చెప్పడం జరిగింది భార్య. దాంతో ఈ 10 రూపాయలు మరింత నిరుపేద కుటుంబాలు, పెద్ద కుటుంబాలు ఉంటాయి, వారికి పంపించు అని చెప్పేసి భార్యకు డైరెక్షన్ ఇచ్చి ఆ 10 రూపాయలను servants of people society Lala Lajpat రాయ్కి పంపడం జరిగింది. ఇదే సమయంలో జైల్లో పోగానే స్వాతంత్రోద్యమంలో చురుకుగా పాల్గొనేటప్పుడు ఒక కూతురు పుట్టింది. ఈయన జైల్లో ఉన్నాడు. అమ్మాయికి జబ్బు చేసింది. సరే, ఇంటి యజమాని జైల్లో ఉంటే ఇంకా అప్పటికి పాప చనిపోలేదు, పరిస్థితి సీరియస్గా ఉంది. శాస్త్రి గారు కోర్టుకి ద్వారా పిటిషన్ పెట్టుకున్నాడు. మా కూతురు ఆరోగ్యం బాగాలేదు, నాకు పేరోల్ ఇవ్వండి, అనుమతి ఇవ్వండి కూతుర్ని చూడడానికి అని చెప్పేసి అడగడంతో జైలు కోర్టు 21 రోజుల పేరోల్ మీద బయటికి వెళ్ళడానికి అవకాశం కల్పించింది శాస్త్రి గారికి. సరే, ఇంటికి పోగానే కూతుర్ని ఒళ్ళో పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి కూడా తట్టగానే కళ్ళు తెరిచింది. తండ్రి గారిని కళ్ళారా చూసుకున్న పిమ్మట వెంటనే ప్రాణం వదిలేసింది. అంత్యక్రియలన్నీ జరిగాయి, 15 రోజులు పూర్తి అయింది. దాంతో నేను జైలుకు మళ్ళా వెళ్ళిపోతాను అని కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది.
ప్రభుత్వము నా కూతురు అనారోగ్యంగా ఉంది కాబట్టి వాళ్ళు 21 రోజుల అవకాశం నాకు ఇచ్చారు, ఇక్కడ నాకేమీ పని లేదు, నేను వెంటనే పేరోల్ని రద్దు చేసుకుని జైలుకు పోతాను, చట్టాన్ని శాసనాన్ని గౌరవించే వ్యక్తిని. బ్రిటిష్ వారితో పోరాటం చేసేటప్పుడు కూడా ఈయన ఇంత నిబద్ధతతో వ్యవహరించేవాడు. అది ఆయన యొక్క గొప్పతనం. జైలర్ కూడా ఎందుకు వచ్చావు బాబు, నీకు ఇంకా 7 రోజుల అవకాశం ఉంది కదా అంటే, నేను వచ్చి ఏం ఇంట్లో ఉండి చేసేదేముంది, నా కూతురు చనిపోయింది అని చెప్పడం జరిగింది. దాంట్లో ఈ అబ్బాయి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న జైలర్ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ అబ్బాయిని మెచ్చుకోవడము జరిగింది. ఈ రకంగా స్వాతంత్రోద్యమంలో చురుకుగా పాల్గొంటూ కూడా నీతి, నిజాయితీ, దేశభక్తి, క్రమశిక్షణ, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, పరుల సొమ్మును అసలు ముట్టుకోకపోవడము లాంటి ఉత్తమ లక్షణాలను బాగా అలవరించుకున్నాడు. సరే, 25వ ఏట గ్రాడ్యుయేషన్ పూర్తి అయ్యింది. కాశీ విద్యాపీఠ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు, డిగ్రీ పూర్తి అయ్యింది. ఆ కాలంలో కాశీ విద్యాపీఠ్లో డిగ్రీ పూర్తి చేసుకున్న వారికి శాస్త్రి అనే బిరుదు ఇచ్చేవారు అనమాట. అంతకుముందు ఆయన పేరు లాల్ బహదూర్ శ్రీవాస్తవ. సరే, ఈ శ్రీవాస్తవ అన్నది కులానికి సింబల్ కాబట్టి ఆ పేరును తొలగించి లాల్ బహదూర్ శాస్త్రిగా తన పేరును జోడించుకున్నాడు. ఇక 1947లో స్వాతంత్రం వచ్చింది. తర్వాత రాజకీయాల్లో కూడా ప్రవేశించాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఫ్రెండ్స్, ఈ లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జీవిత చరిత్రను మనము 2 పార్ట్స్ కింద చెప్పుకుందాం. ఎందుకంటే లెంత్ ఎక్కువ అయితే బాగుండదు, మీకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇక్కడితో నేను ముగిస్తాను. నెక్స్ట్ పార్ట్ని అతి త్వరలో రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి బంధుమిత్రులకు, అట్లాగే మీ పిల్లలకు తప్పనిసరిగా చూపించండి. ఆయన యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి, 10 మందికి చాటండి. జై హింద్.